అసలు ఎలా ఎదిగావు? ఆలోచన చెయ్యి. కుదురుగా ఎదిగేవా? కుదురుగా పెంచబడ్డావా? వాక్యం అనే పాలతో పెంచబడ్డావా? వాక్యం అనే ఆహారం ద్వారా దిద్దబడ్డావా? మరి ఈరోజు దేవుని పిల్లలకి ప్రత్యేకమైన జీవితం ఉండాలిగా. అందరిలాగా ప్రవర్తించకూడదుగా, అందరిలాగా తిరగకూడదుగా, అందరిలాగా మాట్లాడకూడదుగా, అందరిలాగా అలంకరణ ఉండకూడదుగా. నీ కాలేజీలో ప్రత్యేకంగా ఉండకపోతే, నీ డ్యూటీలో ప్రత్యేకంగా ఉండకపోతే, నీ స్కూల్లో ప్రత్యేకంగా ఉండకపోతే, నీ ఆఫీసులో ప్రత్యేకంగా ఉండకపోతే, వీరు దేవుని పిల్లలు అన్నట్టు ఓ ప్రత్యేకమైన జీవితం నీ లేకపోతే ఆలోచించే. నేను సేవకుణ్ణి, బోధించేవాడిని, నాలో ప్రత్యేకత లేకపోతే సంఘానికి ప్రత్యేకత ఎలా ఉంటుంది? సంఘమా, మీలో ప్రత్యేకత లేకపోతే మిమ్మల్ని చూసిన వారు ప్రభువులోకి ఎలా రాగలుగుతారు?